అయ్యారు, praise lord.
Praise the Lord, praise the Lord sir.
ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు ఏడుకొండలండి. నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాను. ఈ మన RIT అనేది చాలా వండర్ఫుల్ అనమాట. వాస్తవానికి చెప్పాలంటే అనిల్ గారికి ఇచ్చినటువంటి దర్శనాన్ని బట్టి చాలా మందిని ఇప్పుడు ఇందాక మన రాము సార్ గారు చెప్పారు కదా, కొలసి 1:28 ప్రకారం అందరినీ తర్ఫీదు ఇవ్వడం అనేది చాలా వారి యొక్క ముఖ్యమైనటువంటి థీము. అలాగే అది వాక్యం సరిగ్గా ఎజ్రా 7:10 ప్రకారం చెప్పినట్టు వాక్యాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది సరి చేసుకునే మనకు మనం చూసుకోవాల్సినటువంటిది, మనకు మనం తెలుసుకోలేము. ఈ యొక్క బైబిల్ ట్రైనింగ్ అనేది ప్రతి ఒక్క క్రైస్తవుడు, విశ్వాసి ప్రతి ఒక్కడు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఎందుకంటే మన యొక్క యాత్రా జీవితంలో వాళ్ళు చెప్పేది కరెక్టా కాదా, వాళ్ళు ఎంతవరకు చెప్తున్నారు ఏంటి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలంటే మనకు తెలిసి ఉండాలి ఫస్ట్. మనకు తెలిసి ఉంటేనే మనం దాన్ని పరిశీలన చేసుకోగలం. కనుక మనకు ఉన్నటువంటి అనేకమైనటువంటి సందేహాలను ఇప్పుడు నిరీక్షణరావు సార్ ఉన్నారు. అసలు మామూలుగా ఆ సార్ క్లాస్ అంటే మామూలుగా అసలు అలా ప్లెజెంట్గా అందరూ వినాల్సిందే, అంత వండర్గా చెప్తారన్నమాట. చాలా నెంబర్ 1 ఫ్యాకల్టీ ఉన్నారు. మరి రాము సార్ గారు అయితే ఎక్స్పోజిటరీ ప్రీచింగ్ కానీ మరి అన్ని సబ్జెక్టులు నెంబర్ 1 ఫ్యాకల్టీ ఉన్నారు దీంట్లో. అయితే ప్రతి ఒక్క విశ్వాసి, నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క విశ్వాసి అంటే జాబ్ చేస్తున్నాడా లేకపోతే పాస్టర్ చేస్తున్నారా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా చేయని కాక ఈ కోర్సు అనేది అవసరము. ఎందుకంటే మనకు తెలియని విషయాలు చాలా తెలుసుకుంటాం. ఇందులో చాలా అద్భుతంగా మనకు ఎన్నో విషయాలు తెలుసుకుంటుంటే ముందుకెళ్తున్న కొద్దీ చాలా ఆనందంగా ఉంటది. ఎందుకంటే దాంట్లో ఉన్న విషయాలు మనం నేర్చుకుంటున్నాం కాబట్టి. కనుక నా గుడ్ సజెషన్ ఏంటంటే అందరూ ప్రతి ఒక్క విశ్వాసి మీరు పరిచర్య చేయండి, పరిచర్యలో ఉండండి, పరిచర్యలో ఉండబోండి కాక కాకపోతే దేవుని వాక్యం అనేది తెలుసుకుని ఉండడం అనేది చాలా అవసరం. కనుక మీకు అవకాశం ఉన్నవారు ఎట్టి పరిస్థితులు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. Praise lord. Thank you అన్న. Praise Lord. Thank you.